పిల్లలపై తల్లిదండ్రుల ప్రభావం ఎలా ఉండాలి? అసలు పిల్లలపై పేరెంట్స్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉండడం కరెక్టేనా? లేదు పిల్లల యొక్క ఒపీనియన్స్ని గౌరవిస్తూ వాళ్ళ లైఫ్ వాళ్ళ ఇష్టం, వాళ్ళ అన్ని వాళ్ళకి అన్నీ తెలుసు, మా లైఫ్ మాకు తెలుసు ఏం చేయాలో, so I know what I am, I know what I am doing అనే అనుకు అనే ఈ జనరేషన్ మీద మరి పిల్లల మాట పేరెంట్స్ వినాలా, లేదు పేరెంట్స్ మాట పిల్లలే వినాలా? ఆ వయసులో వాళ్ళకేం తెలుసు, లైఫ్ అంటేనే తెలియదు పిల్లలు. సో వాళ్ళు చేసే ఆలోచనల్లో అంత మెచ్యూర్డ్ లెవెల్స్ ఉండవు. కాబట్టి కన్ఫర్మ్గా మన ఆలోచన విధానము వాళ్ళ లైఫ్ని డిసైడ్ చేసేది, కరెక్ట్గా మౌల్డ్ చేసేది, వాళ్ళ మంచి కోరి చేస్తుంది పేరెంట్సే. కాబట్టి పేరెంట్స్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉండాలి. లేదు ఈ జనరేషన్లో కన్ఫర్మ్గా పిల్లల యొక్క ఐక్యూ లెవెల్స్, ఆలోచన విధానం చాలా మెచ్యూర్డ్గా ఉంటుంది. వాళ్ళ లైఫ్ని వాళ్ళకు అనుకూలంగా వాళ్ళకి ఇష్టమైనట్టుగా తీర్చిదిద్దే విధంగా కంపల్సరీగా తోడుగా వాళ్ళతో పాటు ట్రావెల్ చేయాలి తప్ప వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉండకూడదు అనుకునే ఒక డిబేట్ అనేది ఇప్పుడు జరుగుతూనే ఉంటుంది. మరి నిజంగా ఒక మనిషి మీద ఒక మనిషి ప్రభావం ఉంటుందా? చాలామందికి తెలియంది ఏంటంటే పిల్లలకి అన్నీ తెలుసు అనుకుంటారు పిల్లలు. సో ఇది నేను, ఇది నా మెంటాలిటీ, ఇది నా మనస్తత్వము, నా ఆలోచనలు ఇవి, నా కోరికలు ఇవి, నా అలవాట్లు ఇవి, సో నేను అని వాళ్ళకంటూ కొన్ని పర్సెప్షన్స్ ఉంటాయి. వాస్తవానికి అది నిజంగా వాళ్ళకు కూడా తెలియని విషయము. అది కూడా కరెక్ట్గా ఆ ఏజ్లో అనుకుంటున్నవి అది వాళ్ళు కాదు. అసలు వాళ్ళకి తెలియని వాళ్ళలో ఒక వ్యక్తి ఉంటారు. ఏ మనిషి అయినా సరే కన్ఫర్మ్గా ఇంకో మనిషి మీద ప్రభావం ఉంటుంది. ఎలా అయితే తల్లిదండ్రుల ఇన్ఫ్లుయెన్స్ లేదు, మనం మన ఇన్ఫ్లుయెన్స్ ఉండకూడదు అనుకునే పేరెంట్స్ కొద్దిగా జాగ్రత్తగానే ఉండాలి. మనం వాళ్ళ లైఫ్ని వాళ్ళే తీర్చిదిద్దుకొని వాళ్ళని వాళ్ళలా ఉండనియండి అని ఒక మంచి సౌ అంటే ఒక మంచి ఉద్దేశంతో మనం అయితే వాళ్ళకు అవకాశం ఇస్తున్నాం. కానీ అసలు వాళ్ళు వాళ్ళలానే ఉంటున్నారా? వాళ్ళ మీద ఇంకొక ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ ఉన్నదా? ఎందుకంటే మనం సమాజంలో బతుకుతున్నాం. స్కూల్లో పిల్లలు అన్ని చోట్ల అన్ని రకాల వ్యక్తుల్ని కలుస్తూ ఉంటారు. అది టీచర్ కావచ్చు, ఫ్రెండ్ కావచ్చు, ఇంకో మన ఇంట్లో మన చుట్టుపక్కల బంధువులు కావచ్చు. ఇలా మనం చాలా మంది చేత స్ఫూర్తి పొందుతుంటాం. అలానే సోషల్ మీడియా విచ్చలవిడిగా సో తన విశ్వరూపాన్ని చూపిస్తూ ఉంది. అది ఏ మాధ్యమంలో అయినా సరే, ఒక సినిమా కావచ్చు, లేదా ఇన్స్టా కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. సో ఎవరో ఒక వ్యక్తి ద్వారా మనము అంటే ఆ మూవీ ద్వారాను, లేకపోతే ఆ చిన్న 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 సిచ్యువేషన్స్ పరంగాను, లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ వ్యక్తులు సోషల్ మీడియాలో వాళ్ళ వాళ్ళ ప్లాట్ఫామ్స్లో, ఒక యూట్యూబ్ కావచ్చు, లేకపోతే ఒక ఇన్స్టా కావచ్చు, ఒక వాట్సాప్ కావచ్చు. ఈరోజు అంటే చాలా రకాల స్కాన్ స్కామ్ ఉన్నది. అంటే మనకి చాలా రకాల స్పాన్ ఉన్నది. చాలామంది వాళ్ళ వాళ్ళ టాలెంట్స్ని వాళ్ళ వాళ్ళు పద్ధతుల్లోనూ ప్రపంచానికి చూపిస్తూ ఉన్నారు. అందులో కొన్ని మంచి ఉన్నాయి, కొన్ని చెడు ఉన్నాయి. కాబట్టి వీళ్ళందరి ప్రభావం మనిషి మీద ఉంటుంది, ముఖ్యంగా పిల్లల మీద ఉంటుంది. మరి ఆ పిల్లల మీద ఉన్న ప్రభావం మరి మన జనరల్గా మనం మన నీడ మన మీద పడదు, కానీ కన్ఫర్మ్గా మనం వేరే వాళ్ళ నీడలో ప్రయాణిస్తూ ఉంటాం.
ఒక మనిషి ప్రభావం ఇంకో మనిషిపై గుడ్గా ఉండొచ్చు, మంచిగా అంటే చెడుగా కూడా ఉండొచ్చు. అది గుడ్ అయితే హ్యాపీ, ఎందుకంటే జీవితాన్ని మార్చేస్తుంది, కన్ఫర్మ్గా మనల్ని మనం తెలుసుకునేటట్టు చేస్తుంది, మనకు ఒక మంచి మార్గాన్ని చూపిస్తుంది, అది మన లక్ష్యాన్ని చేరుకునే విధంగా మనతో పాటే నడుస్తూ ఉంటుంది. అదే గనక అది ఇంకొక రకమైన దారి అయితే గనక అది మనల్ని ఇబ్బంది పెట్టే దారి అవ్వచ్చేమో. మరి మన పిల్లలు ఎవరి నీడలో ప్రయాణిస్తున్నారు? కన్ఫర్మ్గా వాళ్ళైతే వాళ్ళ నీడలో ప్రయాణించట్లేదు. వాళ్ళు ఏమైతే అనుకుంటున్నారో ఇది నేను అని, ఆ ఇండివిజువాలిటీ నిజమేనా, లేదు వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఉందా? అందుకనే ఏదో కన్ఫర్మ్గా మనకు తెలియకుండా ప్రతి వ్యక్తి మీద, ప్రతి స్టూడెంట్ మీద ఇంకో వ్యక్తి ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. ఆ వ్యక్తి స్కూల్లో ఉన్న వ్యక్తి అవ్వచ్చు, సోషల్ మీడియాలో వ్యక్తి అవ్వచ్చు, ఒక చిన్న ఎపిసోడ్ కావచ్చు, లేకపోతే ఒక చిన్న సిరీస్ కావచ్చు, ఒక చిన్న మూవీ కావచ్చు, లేదా ఏదైనా సరే ఒక చిన్న అదర్ అదర్ సిచ్యువేషన్ కావచ్చు. కాబట్టి కన్ఫర్మ్గా ఆ ఏజ్లో ఏది కరెక్టు ఏది మంచి అది తెలుసుకుని, అంటే మన మనకున్న అభిరుచులు, మనకున్న ఒపీనియన్స్, మనకున్న మనస్తత్వము ఇది మందే అనుకుంటూ భ్రమలో హెల్యూసినేషన్లో బతుకుతూ ఉంటారు పిల్లలు. ఎందుకంటే ఆ ఏజ్కి అంత హ్యూమన్ అంత మెచ్యూర్డ్ ఫీలింగ్స్ లేవు, స్వచ్ఛంగా ఉంటారు, ప్రతిదీ స్వచ్ఛంగానే నమ్ముతూ ఉంటారు. అలానే పరిస్థితుల పరంగాను, ఆ వయసు పరంగాను, సిచ్యువేషన్ పరంగాను మనిషి అనేవాడు తన తన ఆలోచన విధానాన్ని కాన్ఫ్లిక్ట్ అన్నమాట, మంచి చెడుల మధ్య నలిగిపోతూ ఇదే కరెక్టే మనం ముందుకు పోతూ ఉంటాడు. కాబట్టి కన్ఫర్మ్గా మన పిల్లల ప్రయాణించే ప్రయాణంలో ఆ నీడ మీరే ఉండాలి, మీరే తోడుగా నిలబడాలి, మీ ప్రభావమే ఉండాలి. అలాని మీ యొక్క సొంత అభిప్రాయాలని, లేదు మీరు కూడా ఇంకొకరి చేత ఇన్ఫ్లుయెన్స్ అయ్యి సో ఆ ఆ అభిప్రాయాలను వాళ్ళ మీద రుద్దే ప్రయత్నం చేయకూడదు. ముఖ్యంగా మీరు వాళ్ళ భవిష్యత్తు కోసము వాళ్ళని అర్థం చేసుకోవాలి. మీరు పిల్లల్ని ఎప్పుడు అర్థం చేసుకుంటారో వాళ్ళకి ఏది మంచి ఏది చెడో మీరు చెప్పగలిగే స్థాయిలో ఉంటారు. లేదు మీరు కూడా ఇంకో కొంతమంది వ్యక్తుల ద్వారా ఇన్ఫ్లుయెన్స్ అయితే కనుక మీరు కూడా సమాజంలో ఒకరిగానే భావించి నలుగురు ఏమనుకుంటున్నారు, నలుగురు ఏ దారిలో వెళ్తున్నారో చూసి అందరినీ కూడా మన పిల్లలాగా వాళ్ళ గాడికి కట్టేసి మనం మన అభిరుచుల్లో, మన కోరికల్లో మనమే మనం తెలుసుకున్న విషయాల్ని వాళ్ళ మీద బలవంతాన రుద్దితే కన్ఫర్మ్గా వాళ్ళు వాళ్ళను కోల్పోతారు. సో ముందు వాళ్ళను వాళ్ళు కోల్పోకుండా ఉండాలన్నా, లేదు వాళ్ళ మీద వేరే వాళ్ళ ప్రభావం ఉండాలనుకో ఉండాల లేకుండా చేయాలన్నా, లేదు వాళ్ళ మీద మీ స్వచ్ఛమైన శ్రీరామ రక్షగా ఉండే మీ తోడు, మీ నీడ వాళ్ళకి తోడుగా నిలబడాలన్నా కన్ఫర్మ్గా ముందు మీరు వాళ్ళని అర్థం చేసుకోవాలి, వాళ్ళతో మాట్లాడాలి. అలానే పిల్లలు నాకే అంతా తెలుసు అనుకోవడం చాలా పొరపాటు. ఏం తెలుసు మనకి ఆ ఏజ్కి ఏది మంచో ఏది చెడో కూడా తెలుసుకోలేని పరిస్థితిలో ఉంటాం. తెలిసిందే మనకి తెలిసిందే కరెక్ట్ అనుకుంటాం, మనం అనుకున్నదే రైట్ అనుకుంటాం, అలా నేను చేసేదే తప్పే కాదు అనుకుంటాం, అందరితోనూ కంపేర్ చేసుకుంటాం, అందరూ ఇలానే ఉన్నారు కదా నాది ఏం తప్పు ఉందనుకుంటారు. చుట్టూ తప్పు చేసేవాడు ఉంటే మనం చేసే తప్పు కూడా తప్పుగా కనపడదు.
అలానే మన ఆలోచన విధానం కూడా అంద వేరే వాళ్ళ మీద యొక్క ఇన్ఫ్లుయెన్స్ మీద మన ఆలోచన విధానం ఉంటుంది. ఈ ఏజ్లో నిన్న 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 జరిగింది ఈరోజు తలుచుకుంటే అయ్యో అలా చేసి ఉండకూడదు కదా అనుకుంటుంది. ఈరోజు చేసింది రేపు తలుచుకుంటే ఇది నేనేనా ఇలా ఆలోచించింది అనిపిస్తుంది. కాబట్టి మనుషుల మనం ప్రతిక్షణం మారుతూ ఉంటాం. అందరికీ ఏమీ తెలియదు, వయసుతో పాటు అలానే పరిస్థితులు బట్టి చిన్నగా ఒక్కోటి ఒక్కోటి నేర్చుకుంటూ ఉంటాము. So age is a main important factor. ఒక ఏజ్లో అర్థం కానిది ఇంకొక ఏజ్లో అర్థమవుతుంది. కాబట్టి కొన్ని చోట్ల మన ఒపీనియన్ల కన్నా కూడా, అంటే మనసు మాట వినటం కన్నా కూడా మనం మంచి కోరుకునే వాళ్ళ మాట వినాలి. మనం మంచి కోరుకునే వాళ్ళ మా మాట అంటే అది మన వాళ్ళై ఉండాలి. మన అంటే మనమే జీవితంగా బతికే వాళ్ళై ఉండాలి. మనం మన మంచి కోసమే మన కోసమే బతుకుతున్న వాళ్ళ ఆ అభిప్రాయాన్ని మనం కన్ఫర్మ్గా వినాలి. ఇది సో పిల్లల మీద పేరెంట్స్ ప్రభావం ఉండి ఉండాలి. ముందు ముందు మీ పిల్లల్ని తెలుసుకోండి, అలానే మీ పిల్లల్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మీరు చెప్పేది వాళ్ళకు కూడా అర్థమయ్యే విధంగా వాళ్ళని తీర్చిదిద్దండి. It's a mutual coordination. It's a beautiful living thing together. Thank you.